ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. అంబర్పేట ఆర్యవైశ్య ఆధ్వర్యంలో దసరా ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనం ఆటపాటలతో బతుకమ్మ ఆడుతూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు చైర్మన్ రామచందర్ గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రామచందర్ గుప్తా మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాలుగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఆర్యవైశ్యులకు ఒకే వేదికపై పరిచయం చేస్తున్నామని వారు తెలిపారు. ఈ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, ప్రధాన కార్యదర్శి జైన శ్రీనివాస్ గుప్తా, కోశాధికారి వాసు గుప్తా, సహాయ కోశాధికారి విశ్వనాథుల వెంకటేష్ గుప్తా, ప్రాజెక్ట్ చైర్మన్ సాము పాండయ్య, బేజుగాము రాజు, బేజుగాము శ్రీనివాస్, సంతోష్ గుప్తా, రమేష్, భువనగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంబర్పేట నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి దసరా సమ్మేళనం కుటుంబ సమేతంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. వినోద కార్యక్రమాలు కానీ, విందు భోజనాలు కానీ, పిల్లల ఆటపాటలు కానీ కార్యక్రమాలు అందరి సభ్యుల సహకారంతో, కార్యవర్గ సహకారంతో, ప్రాజెక్టు చైర్మన్ల సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వాసవి మాత ఆశీస్సులతోటి భవిష్యత్తులో కూడా ఇంతకన్నా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి అంబర్పేట నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం తరపున మా వైశ్య కుల బంధువులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై బోలో వాసవి మాతాకి జై.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం అంబర్పేట నియోజకవర్గం యొక్క దసరా అలైబలై కార్యక్రమం జరుపుకుంటున్నాము. ముందుగా ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ, మహిళలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుసు తెలియజేస్తున్నాము. మా సంఘం స్థాపించి రెండు వేల తొమ్మిది అంటే పదహారు సంవత్సరాలు అవుతుంది. అందులో పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తున్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమం ఇంకా అతి గొప్పగా, పెద్దగా కొనసాగిస్తామని అనుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్యం అంబర్పేట సంఘం నియోజకవర్గం ఇక్కడికి వచ్చేసిన ఆర్యవైశ్య సభ్యులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఈ కార్యక్రమం కొనసాగుతుంది. పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము దిగ్విజయంగా సాగుతున్నది. రోజు రోజుకు ఇంకా అభివృద్ధి చెందాలని మహిళా మనులకు మరి నాతోటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ మనవి చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్య సంఘం అంబర్పేట నియోజకవర్గం సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పది సంవత్సరాలు దాటి పదకొండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో నియోజకవర్గ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు, వచ్చినటువంటి సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు మన ఫౌండర్ చైర్మన్ కుర్తివాడ రామచంద్ర గుప్తా గారికి, అధ్యక్షులు కుర్తివాడ శ్రీనివాస్ గుప్తా గారికి, జైన సీనన్న గారికి మరియు సీనియర్లు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతుందో అంతకంటే సభ్యుల సహకారంతో కార్యవర్గ సహకారంతో, ప్రో ప్రోగ్రామ్ చైర్మన్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగు జరుగుతుంది కాబట్టి అందరికీ ఆర్యవైశ్య సంఘం నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య సంఘం అంబర్పేట నియోజకవర్గానికి స్వాగతం, సుస్వాగతం. మేము గత పది సంవత్సరాలుగా అందరూ సభ్యులు ఈ దసరా సమ్మేళనానికి విచ్చేస్తున్న అందరికీ శుభాకాంక్షలు. ఇది ఎందుకు పెట్టినామని అంటే, మేము ఒకరింటికి ఒకరు పోలి పక్షంలో ఇక్కడ వచ్చి అందరు మా బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉండి ఆ, కలుసుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. ఇది ఒక పది సంవత్సరాల నుంచి మేము చిన్నగా ఒక అపార్ట్మెంట్లో స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక్కడ తీసుకొని పది సంవత్సరాలు చాలా గ్రాండ్గా చేస్తున్నాము. దీని తదనంతరం విందు భోజనాలు, ఆ, స్టార్టింగ్లో స్నాక్స్ welcome same మ్యారేజ్లో ఎలా ఇస్తామో విందు అలాగనే ఇస్తున్నాము. దీనికి అందరూ నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఇంకా ఇది అభివృద్ధి చెందాలని కోరుచున్నాం.
జై బోలో విఘ్నేశ్వర భగవానికి జై, బోలో వాసవి మాతాకి. ఈరోజు అంబర్పేట నియోజకవర్గం ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో అశోక ఫంక్షన్ హాల్లో దసరా సమ్మేళనానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులకు మరియు యావత్ తెలంగాణ ఆర్యవైశ్య బంధుమిత్రులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య సంఘం స్థాపించి పదహారు సంవత్సరాలై పది సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దసరా తెల్లారి అందరూ కూడా అదే దసరా ఉత్సాహంతో ఈరోజు దసరా సమ్మేళనంలో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా మన పెద్దలకు చిన్నలకు అందరికి కూడా ఆహ్లాదకరంగా ఈ రోజు మొత్తం కూడా ఈ సమ్మేళనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులను గుర్తించి వాళ్ళ యొక్క సాధక బాధకాలు కూడా సంఘం అనేది తీర్చడం జరుగుతుంది. పేద విద్యార్థులకు సంఘం ద్వారా మనము వెనుకబడిన ఆర్యవైశ్యుల సర్టిఫికేట్ ఇచ్చి వారికి ఫీజులో కానీ, అదేవిధంగా ఎవరైనా చనిపోతే కూడా వారికి ఆదుకునే విధంగా ఈ సంఘం అనేది ఏర్పాటైన కానించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక బిల్డింగ్ కూడా కొనడం జరిగింది. దాన్ని ప్రస్తుతం ఒక పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టే ఆలోచన ఉంది. దీని అందరు కూడా సహకరించి ఏ విధంగా అయితే జాగకు నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు గజానికి ఇచ్చిరో అదే విధంగా ఫీట్ కింద అని చెప్పేసి కట్టినట్టయితే మనం చేసే కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి పదంలో తీసుకుపోయి ఆర్యవైశ్యులకు మరింత సేవ చేసే మనకు అవకాశం అనేది ఆ భగవంతుడు కల్పించాలని ఇప్పటి వరకు ధనవస్తు రూపేణ సహకరించిన అందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, చేసే కార్యక్రమాలు అందరికీ కూడా సహసహకారాలు అందించి ఈ అవకాశం ఇచ్చినందుకు అందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా మా తరపున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి, జై భారత్.
జై వాసవి. మేము రెండు వేల తొమ్మిదిలో ఈ యొక్క కార్యక్రమం అంబర్పేట నియోజకవర్గాన్ని ఏ పెంచుకున్నాము. ఆ తర్వాత ఆ రోజు మాకు స్థలం లేదు, ఏం లేదు. మేము ఎలాంటి పరిస్థితుల్లో ఇంతవరకు వచ్చామో ఆ వాసవి మాతకు తెలుసు, ఆ వాసవి మాతకు తెలుసు. ఆ రోజు మేము చే నెంబర్లో రాములవారి గుడి ఆధ్వర్యంలో ఇక్కడ రండి, ఇగో ఇక్కడ మాట్లాడు, ఇగో ఈ రామచంద్ర గుప్తని ఆ రాములవారి గుడిలో తీసుకెళ్ళి ఆయనకు పట్టాభిషేకం ఇచ్చాము.
చూపి మాట్లాడు మాట్లాడు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో వైభవంగా, ఎంతో ఆనందంగా, ఎంతో కృషిగా ఇలా ఈ విధంగా నడుస్తుందంటే జై రామచంద్ర భగవానికి, జై రామచంద్ర భగవానికి. ఈ విధంగా చేయటం వల్ల మాకందరికీ సంతోషం ఉన్నది. మా వైశ్య సభ్యులు అందరూ ప్రతి ఒక్కరూ ఎంతో సహకరించి, ఎంతో ఆనందించి వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ముందు దోసుకెళ్తున్నారు. మేము ఇంకా ఎంతో ముందుకు పోవాలి, ఇంకా ఎంతో పోవాలి, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నది. ఆ తర్వాత బిల్డింగ్ కూడా కట్టాలనుకుంటున్నాము. ఆ బిల్డింగ్ ఫస్ట్ నేనే ఒక యాభై వేలు ఇస్తున్నా. వాళ్ళు ముహూర్తం చేస్తే యాభై వేల రూపాయలు నేను ఇస్తున్నా. జై.
జై వాసవి, జై వాసవి. రెండు వేల తొమ్మిదిలో స్థాపించిన ఆర్యవైశ్య సంఘం అంబర్పేట నియోజకవర్గము ఏ అరమరికలు లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్విరామంగా అన్ని ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా ప్రోగ్రాంలు చేస్తూ చేస్తూ ఈ విధంగా వచ్చింది. ఈ ప్రోగ్రాం చేయడానికి అప్పటి పిఎస్టీలే మేల్ కారణం అండి. ఎందుకంటే ఫౌండర్ అనేది గట్టితనం ఉంటే ఫ్యూచర్లో కూడా అన్ని ప్రోగ్రాంలు సక్సెస్ అవుతాయి. అప్పటి పిఎస్టీలు, తర్వాత వచ్చిన పిఎస్టీలు, ఇప్పుడు పిఎస్టీలు అందరు సమిష్టిగా ఏకీభావకంగా అందరూ ఒక మూటిగా చేయడము, అందరూ ఒక రకంగా అంతా ఒక ఇంటి సభ్యుల్లాగా ఒక కుటుంబ సభ్యులా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా దినదిన ప్రవర్తమానం జరుగుతుందండి.
ఆర్యవైశ్య సంఘం నా అంబర్పేట కాన్స్టిట్యున్సీ సభ్యులకు మరియు పిహెచ్డీలకు వచ్చిన అందరికీ నా యొక్క దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదో సంవత్సరము అంబర్పేట కాన్స్టిట్యున్సీలో మన సంఘం స్థాపించబడింది. అది చేనంబరు రామాలయం టెంపుల్లో. తర్వాత రా పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడి కష్టపడి ఇప్పుడు మేము ఓన్ బిల్డింగ్ కూడా కట్టుకున్నాము శ్రీరామనగర్ పక్క గల్లీలో. నెక్స్ట్ కూడా ఇంకొక పక్కది జాగా కూడా తీసుకొని మొత్తం రెండు కలిపి కట్టుకోవాలని చెప్పి మా యొక్క అభిప్రాయము. మా అందరి అభిప్రాయ సహకారంతో ఇది కూడా నిర్విరామంగా కొనసాగుతుందని అందరూ సహకరించిన ఈ ప్రోగ్రాంకు అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు.